Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈ రోజైతే మీ ముందుకు ఒక డ్రెస్ని అయితే తీసుకొచ్చేసానండి. ఈ డ్రెస్సుకు సంబంధించిన పూర్తి వివరాలు మీ ముందుకు షేర్ చేయబోతున్నానండి. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేసినట్లయితే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. దాన్ని మీరు సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది ఇలా వచ్చేస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ డ్రెస్కి సంబంధించినటువంటి కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ నేనైతే ఏమీ పెట్టట్లేదులేండి. జస్ట్ చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే నేను పెడుతున్నానండి. ఎందుకంటే ఈ డ్రెస్ అనే కాదండి, ఏ డ్రెస్నైనా సరే మనం ఒక మెటీరియల్గా మన దగ్గరికి వచ్చినప్పుడు దాన్ని ఎలా మనం కటింగ్ చేస్తున్నాము, స్టిచ్ చేస్తున్నాము, దాని ఫైనల్ లుక్ ఎలా ఉంది ఏంటి అనేది మీకు చూపించాలి అన్న చిన్న ఉద్దేశంతో ఇలా చిన్న చిన్న క్లిప్పింగ్స్ని అయితే నేను యాడ్ చేశానండి. దీని ద్వారా ఎలా కుడతాము అనేది కొంతవరకు మీకు కూడా అర్థమవుతుంది అన్న ఉద్దేశమేనండి. ఇది వచ్చేసరికి లేయర్స్ ఫ్రాక్ అండి. లేయర్స్కి వచ్చేసరికి మీరు చూస్తున్నారు కదా, అట్లా చిన్న చిన్న గ్యాదర్డ్ ప్రిల్స్ అనేవి నేను పెట్టి దీన్ని నేను డ్రెస్ని అయితే నేను చేశాను, డిజైన్ చేశానండి. ఈ కష్టపడిన కష్టం అంతా ఇలా డ్రెస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత చూసినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఎందుకంటే కష్టమని మేము అనుకోం కదండి, స్టిచ్ చేసే వాళ్ళు ఎవరు కూడా ఈ పని చాలా కష్టం అని అనుకోరు. కష్టమైనప్పటికీ వాళ్ళకి అది చేయటం ఇష్టం కాబట్టి మేము చేస్తూ ఉంటామండి. చూస్తున్నారు కదా డ్రెస్ అనేది ఎంత చక్కగా వచ్చిందో. ఇదైతే మా పాప కోసం నేను డిజైన్ చేసుకున్నానండి. దాదాపుగా ఒక 10 మీటర్స్ పైనే నెట్ క్లాత్ని అయితే దీనికి వాడానండి. చూస్తున్నారు కదా, ఇది లేయర్స్ అండి. 3 layers satin lining plus cotton lining. అందువలన can can వేయకపోయినా డ్రెస్ అనేది చాలా బాగుంది. చూస్తున్నారు కదా ఎంత బౌన్సీగా ఉందో. ఎటువంటి can can కూడా దీనికి యూస్ చేయలేదండి. ఓన్లీ లేయర్స్ దానికి ఉన్నటువంటి లైనింగ్ క్లాత్స్ సరిపోయినాయండి. వెయిట్ కూడా ఎక్కువ ఉండదండి, నెట్ క్లాత్ కాబట్టి ఎక్కువ వెయిట్ కూడా పడదు. హ్యాపీగా మన పిల్లలకి మనం వేసుకోవచ్చండి. కంఫర్ట్గా కూడా పిల్లలు ఫీల్ అవుతారు. దీన్ని ఎలా చేశాను ఏంటనేది మరింత దగ్గరగా కూడా నేను చూపిస్తాను. నెక్ వచ్చేసరికి నార్మల్ నెక్, రౌండ్ నెక్ చూస్తున్నారు కదా, చిన్న చిన్న ప్యాచెస్ అనేవి నేను దీనికి ఎక్స్ట్రా లుక్ కోసమని పెట్టానండి. అట్లాగా నెక్ దగ్గర బాడీ పార్ట్కి వచ్చేసరికి చూస్తున్నారు కదండి, క్లాత్ నెట్ క్లాత్నే, అంటే వేరే ఏ కలర్ని కూడా దీంట్లో నేను మిక్స్ చేయలేదు, ఓన్లీ సింగిల్ కలర్. చూస్తున్నారు కదా, ఇలా బాడీ పార్ట్కి వచ్చేసరికి ఇలా చిన్న చిన్నగా ప్రిల్స్ అనేవి మనం లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ రెండు వైపులా కూడా ఇలా దగ్గర దగ్గరగా ప్రిల్స్ అనేవి పెట్టానండి. దాని మీద ఎక్స్ట్రా లుక్ కోసం అని చెప్పి గోల్డ్ కలర్ బీడ్స్ని అయితే నేను గమ్తో అంటించి తర్వాత నేను ఒక టాకానైతే వేశానండి. ఎందుకంటే జస్ట్ అట్లా ప్లెయిన్గా ఉంది, ఏమంత లుక్ లేదు, గోల్డ్ కలర్ కనుక అటాచ్ చేసినట్లయితే ఇంకా బాగుంటుంది అన్న ఉద్దేశంతో నేను ఇలా చేశానండి. ఫైనల్గా లుక్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఈ గోల్డ్ కలర్ అనేది దాని మీద వేసినందువలన ఎక్స్ట్రా లుక్ అనేది అయితే వచ్చేసిందండి. కింద బాటమ్ పార్ట్ వచ్చేసరికి గ్యాదర్డ్ ప్రిల్స్ అనేవి నేను పెట్టానండి. ఇవి ఎలా పెట్టాను ఏంటి అనేది ముందు క్లిప్పింగ్స్లో నేను చూపించానండి. వీడియో స్టార్టింగ్లో ఒక నెట్ క్లాత్ మనం తీసుకున్నాం కదండి, ఆ నెట్ క్లాత్కి దూరపు దూరపు కుట్టుని మనం పెట్టేసేస్తే దారం కనుక లాగినట్లయితే కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ ఉన్నట్లయితే గ్యాదర్డ్ ప్రిల్స్ అనేవి మనకి వచ్చేస్తాయండి. ఇవి 3 లేయర్స్ ఫ్రాక్ అండి. ఫస్ట్ లేయర్ వచ్చేసరికి 23 ఇంచెస్ తీసుకున్నాను. సెకండ్ లేయర్ వచ్చేసరికి 20 ఇంచెస్ తీసుకున్నాను. థర్డ్ లేయర్ వచ్చేసరికి 17 ఇంచెస్ నేను తీసుకున్నానండి దీనికి. అంటే ఇది లాంగ్ ఫ్రాక్ అయితే కాదండి, మోకాళ్ళ కింద వరకు అయితే పిల్లలకి వస్తుందండి. ఇది 8 ఇయర్స్ పాపకైతే వేసుకోవడానికి వీలుగానే ఉంటుందండి. ఇంకొంచెం మనకి పిల్లలు పెరిగినా కూడా ఇది మోకాళ్ళ కిందకు ఉంది కాబట్టి కొంచెం పెరిగితే మోకాళ్ళ పైకి వచ్చి సరిపోతుందండి. ఇది వేసుకున్నప్పుడు ఎలా ఉంది ఏంటి అనేది నేను వీడియో అనేది షార్ట్లో అప్లోడ్ చేశానండి. ఒకసారి చూడకపోతే తప్పకోకుండా చూడండి. చూస్తున్నారు కదండి, 3 లేయర్స్. ఒక్కొక్క లేయర్కి అంటే 3 లేయర్స్లో ఫస్ట్ లేయర్కి వచ్చేసరికి ఇలా నేను ప్రిల్స్ అనేవి పెట్టుకున్నానండి. ఈ ప్రిల్స్ కూడా 2 లేయర్స్గా పెట్టుకున్నానండి. టోటల్గా నెట్గా నడుం దగ్గర నుంచి మోకాళ్ళ కింద వరకు 3 లేయర్స్ వాడాను. 3 ఈచ్ లేయర్కి కూడా నేను ఇలా ప్రిల్స్ అనేవి ప్రిపేర్ చేసుకున్నాను. ప్రిపేర్ చేసుకుని ఆ ఫస్ట్ లేయర్ మీద 2 లేయర్స్గా ఈ ప్రిల్స్ అనేవి నేను అటాచ్ చేసుకున్నాను. మిగతా రెండింటికి కూడా సేమ్ అలానే 2 2 లేయర్స్ నేను అటాచ్ చేసుకున్నానండి. అందువలన ఇది చాలా బౌన్సీగా వచ్చింది, రెడీమేడ్ లుక్ అనేది వచ్చిందండి. చూస్తున్నారు కదా, దీనికి సాటిన్ లైనింగ్ వాడాను. ఎక్కడా కూడా గుచ్చుకోకుండా ఉండటం కోసమని నేను కాటన్ లైనింగ్ అనేది దీని డ్రెస్కి అయితే వేశానండి. Can can లేకపోయినా కూడా చక్కగా can can వేసినటువంటి లుక్ అనేది ఈ డ్రెస్కి వచ్చింది కదండి. ప్యాచెస్ వేసినందువలన ఏంటంటే ఆ ప్లెయిన్ పార్ట్తో బాగుండలేదు అన్న ఉద్దేశంతో నేను ప్యాచెస్ని కూడా యాడ్ చేసుకున్నానండి. బ్యాక్ సైడ్ అయితే నేను ఎటువంటి డిజైన్ అనేది నేను పెట్టలేదండి. Just cotton lining, satin lining, దాని మీద నెట్ ఫ్యాబ్రిక్ జస్ట్ అంతేనండి. ఒక జిప్ అయితే పెట్టామండి. నడుం దగ్గర పిల్లలకి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోవడానికి వీలుగా మనం రెండు వైపులా కూడా డోరీస్ అనేవి పెట్టాము. లాంగ్ డోరీసేనండి ఇవి. సాటిన్ క్లాత్తోనే దీనికైతే పెట్టానండి. చూస్తున్నారు కదండి, కలర్ కాంబినేషన్ బాగుంది కదండి. కలర్ అనేది గ్రీన్ కలర్ అనేది మా పాపకైతే బాగా సెట్ అయింది కూడా అండి.
హ్యాండ్స్కి వచ్చేసరికి మనం ఇక్కడ లేయర్స్ మీకు కనిపిస్తున్నాయి కదండి, ప్రిల్స్ అనేవి. ఆ ప్రిల్స్ని ఇవి 2 లేయర్స్గా మనం పెట్టాం కదండి. వీటిల్ని నేను హ్యాండ్స్ దగ్గర వచ్చేసరికి 3 లేయర్స్గా కన్వర్ట్ చేసుకున్నానండి. ఇట్లా ప్రిల్స్ అనేవి ఫస్ట్ది, సెకండ్, థర్డ్ అట్లా ఒకదాని మీద ఒకటి 3 ప్రిల్స్ని మనం చేసుకుని హ్యాండ్ షోల్డర్స్ దగ్గర నేను అటాచ్ చేశానండి. అవి చక్కగా నిలబడినట్టుగా ఉంటుంది, బాగుంటుంది అన్న ఉద్దేశంతో నేను అలా చేశానండి. ఇది స్లీవ్లెస్ అని చెప్పొచ్చు, అట్లనే స్లీవ్స్ కూడా ఇవి ప్రిల్స్ పెట్టాం కాబట్టి స్లీవ్స్ అని కూడా చెప్పొచ్చు. ఏది ఏమైనప్పటికీ లుక్ అనేది చాలా బాగా వచ్చిందండి. ఇలా మీ పిల్లలకు కూడా మీరు డిజైన్ చేయించుకోవాలి అనుకున్నట్లయితే తప్పకుండా వల్లభ డిజైన్స్ని కాంటాక్ట్ చేయండి. నంబర్ అనేది స్క్రీన్ మీద, డిస్క్రిప్షన్లోను నేను నంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా కాల్ చేయండి. ఎలా ఉంది డ్రెస్ అనేది మీకు ఇష్టమైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. డ్రెస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఓవరాల్గా డ్రెస్ అనేది ఇలా ఉందండి. ఓకే ఫ్రెండ్స్, రేపు మరొక చక్కటి రెసిపీనో డ్రెస్నో మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching.